అందరికీ నమస్కారం అండి నా పేరు ఎర్ర స్వర్ణలత నల్గొండ తపాలా కార్యాలయంలో హిడ్ పోస్ట్ మాస్టర్గా పనిచేస్తున్నాను అయితే కేంద్ర ప్రభుత్వం ఒక రెండు స్కీమ్స్ మొదలుపెట్టిందండి ఐపీబీ అంటే ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంక్ ద్వారా దానిలో దాని ద్వారా ఇన్సూరెన్స్ కవరేజ్ ఇస్తుంది పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్య వాళ్ళు ఎవరైనా ఆ స్కీమ్ లో జాయిన్ కావచ్చు కేవలం ఐదు వందల యాభై ఐదు రూపాయలు ఒకటి ఏడు వందల యాభై ఐదు రూపాయలు ఒక స్కీము ఐదు వందల యాభై ఐదు రూపాయలు అయితేనేమో పది లక్షల స్కీమ్ ఇన్సూరెన్స్ ఉంటది ఏడు వందల యాభై ఐదు అయితేనేమో పదిహేను లక్షల స్కీమ్ ఉంటది అది ఒక సంవత్సరానికి వర్తిస్తుంది ప్రతి సంవత్సరం మనం రెన్యువల్ చేసుకోవాల్సి వస్తుంది దాని ద్వారా శాశ్వత అంగవైకల్యం వచ్చినా లేకుండా పెరాసిస్ లాంటిది ఏమైనా వచ్చినా లేకపోతే చేయి కారు తీసేసినా కూడా ఇన్సూరెన్స్ వర్తిస్తుంది అంతేకాదు హాస్పిటల్ అడ్మిట్ అయినా కూడా రోజువారీగా వెయ్యి రూపాయల వరకు ఖర్చులు ఖర్చులు కూడా భరిస్తుంది అంతేకాదు ఒకవేళ చనిపోయినా కూడా మరి క్రిమేషన్ ఛార్జీలు కూడా ఐదు వేల వరకు ఇస్తుంది ఈ స్కీమ్ చాలా ఉపయోగకరంగా ఉంటుందండి అండి ఎవరికన్నా జాయిన్ కావచ్చు ముఖ్యంగా యువకులకు ఇది చాలా మంచి స్కీము కేవలం ఏడు వందల యాభై ఐదు రూపాయలతో పదిహేను లక్షల స్కీమ్ అంటే అది ఎక్కడ చాలా రీజనబుల్ గా మన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది ఇది అందరూ ఉపయోగించుకోవాలని ప్రార్థిస్తున్నాను అది ఎవరైనా జరిగొచ్చండి దానికి విద్యార్థులు కానీ లేకుంటే ఎంప్లాయ్మెంట్ గానీ ఏది అవసరం లేదు ఒక ఆధార్ కార్డు తోటి మనం ఇది స్కీమ్ లో జాయిన్ కావచ్చు